ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కర్వావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. మనం ఇప్పుడు ఆత్మ అంతర్గతంగా యాత్ర చెయ్యాలి, ఆత్మ యొక్క శక్తులు విడుదలవ్వాలి. ఈ విభూతి పాదములో ఆత్మ యొక్క శక్తులు ఎప్పుడు విడుదలవుతాయో చక్కగా రెండు పాదాలలో మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ విభూతి పాదమును మనం వినేటప్పుడు మన స్థితి చాలా ఉన్నతమైపోవాలి. ఎందుకు మనం దాన్ని అందుకోలేకపోతున్నామంటే అందులో రెండు కారణాలు. ఒకటి, మనం కేవలం శ్రవణం చేసి వదిలిపెడుతున్నాం, అభ్యాసం చెయ్యడం లేదు. అందువల్లనే ఇంకా మనకు ఆ యాత్ర గురించి పూర్తిగా అవగతం అవ్వడం లేదు.
అది మనం తెలుసుకోవాలి. ఎవరిలో లోపం ఉంది, ఏంటి? నాకు నా ఆత్మస్వరూపాన్ని ఆస్వాదించాలనే కోరిక తాత్కాలికంగా ఉందా, లేదా శాస్త్రం చెప్పేటప్పుడు అబ్బా ఇది చాలా బాగుంది అనిపిస్తుంది, తర్వాత దాని గురించి నేను చింతన చేయడం లేదా అనేది మీరందరూ కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనము చిత్త విక్షేపాలు విన్నామా లేదా? చిత్తం యొక్క స్థితులు ఎన్ని విన్నాము? చిత్తవృత్తులు క్షిప్తము, మూఢము, విక్షిప్తము, ఏకాగ్రత, నిరోధం. మనం ప్రథమ పాదం వినేటప్పుడు క్షిప్త, విక్షిప్త, మూఢవస్థ, ఏకాగ్ర అవస్థ, నిరోధ అవస్థ గురించి నేను చాలా సార్లు చెప్పాను. మనము చిత్తము ఇలా వేరువేరుగా గంతులేస్తుంది. హిందీలో అయితే బిఖేర్నా అంటారు, అంటే వెదజల్లబడింది. చిత్తములు అనేక విషయాలు పరిగెడుతూ ఉన్నవి. ఉదాహరణకి మనం ఇలా కొన్ని బియ్యపు గింజల్ని తీసుకొని ఆకాశం వైపు చూస్తూ వెదజల్లామనుకోండి, అప్పుడు ఆ బియ్యముతో అన్నము చేయడం చాలా కష్టం. అటులనే చిత్తమును అనేక వైపులా పంపించి పెట్టాం. సామాన్యంగానే చిత్తమున తమోగుణమున్న, రజోగుణమున్న ఆధ్యాత్మిక సంపత్తులు సొంతమవ్వమని మనం తెలుసుకున్నాం. మరలా చిత్తమును అన్య అన్య విషయాల యందు కూర్చున్న శబ్దస్పర్శ రూపరస గంధాదుల విషయాల వైపు చిత్తం వేగంగా పరిగెడుతుంది. అప్పుడు కుదురుతుందా అంటే సాధన కుదరదు. అందుకే అంతర్గతముగా మనస్సుని కంఠభాగమునందు కానీ నాసిక అగ్రభాగమునందు కానీ చిత్తమును అక్కడ నిలిపివేయడము అంటే ఏదైతే చిత్తము బాహ్య ప్రవృత్తితో ఉంటదో, చూడడం, దర్శించుకోవడం, తినడము, స్పర్శించడము, ఆలోచించడము, ఇలా ఏవైతే వేగంగా జరుగుతూ ఉంటాయో బాహ్యంగా, ఈ క్రియలన్నింటినీ ఆపివేయడము. అంతేగాని ఆ మనస్సు మీద ధ్యానం చెయ్యమని కాదు. చాలా జాగ్రత్తగా యోగ దర్శనాన్ని వినే ప్రయత్నం చేయండి. చిత్తము ద్వారా మనము బాహ్య వస్తువుని వినడం, బాహ్య వస్తువుని చూడడం, బాహ్య వస్తువుని ఘ్రాణించడం, బాహ్య వస్తువుని ఆస్వాదించడం, బాహ్య వస్తువుని స్పర్శించడం, ఈ ఐదింటిని మనం ఆపగలగాలి. ఎంత ఆపగలగాలి అంటే, మనము సమూహంలోనే కూర్చున్నాం, అంటే ఇంటిలో ఉన్నాం, ఒక గదిలో మనం కూర్చున్నాం, ధ్యానం చేద్దాం అనుకుంటున్నాం. కానీ ఎవరో దూరదర్శనం పెట్టారు, అందులో సౌండ్ వస్తుంది. బయటకు వచ్చి నేను ధ్యానం చేసుకోవాలనుకుంటున్నా, మీరు టీవీ ఎట్లా పెట్టారనేది గొడవ పడ్డం కాదు. మన ధ్యానానికి ఇతరులను ఇబ్బంది పెట్టడం కాదు. నెమ్మదిగా మనస్సుని దూరదర్శనములో వస్తున్నటువంటి శబ్దము వైపు ఆకర్షింపబడకుండా అంతర్గత శబ్దము వైపు ఆకర్షింపజేసుకోవడమే. అది కుదురుతుందా అంటే కుదరకపోతే ఋషులు ఈ శాస్త్రాలని మనకు ఉపదేశించే వాళ్ళే కాదు. అంత సంభవమా? నిశ్శబ్దంగా కూర్చునే స్థితి అందరికి వస్తుందా? ఒక్కటి నేను చాలా సార్లు చెప్పా మీకు, మళ్ళీ నెమరు వేస్తున్నా. ప్రాపంచిక ఐశ్వర్యాలు కర్మ ఫలము మీద, మీ పురుషార్థం మీద ఆధారపడి ఉన్నది. ఉదాహరణకి ధనికులైన తల్లిదండ్రుల గర్భములో పుట్టడం, ఇది కర్మఫలం.
అటులనే నిరుపేద కుటుంబములో పుట్టడం ఇది కూడా కర్మఫలమే. కానీ ధనికుల ఇంటిలో పుట్టినంత మాత్రాన, నిరుపేద కుటుంబములో పుట్టినంత మాత్రాన జీవితం నిర్ణయించ నిర్ణయంలోకి రాదు. ఎందుకంటే ధనికుడైన తల్లిదండ్రుల గర్భములో పుట్టినప్పటికీ కూడా ఆ ఐశ్వర్యాలను సరిగ్గా ఉపయోగించుకోక దుర్వినియోగం చేస్తే ఆ సంపత్తులు అయిపోతాయి ఏదో ఒక రోజు. అటులనే నిరుపేద కుటుంబములో పుట్టినప్పటికీ కూడా నితాంత పురుషార్థము వలన గొప్ప స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. కావున ప్రపంచములో ధనికులైన తల్లిదండ్రుల గర్భములో పుట్టిన వాళ్ళే ధనికులవుతారు, నిరుపేద కుటుంబములో పుడితే ఎప్పుడూ ధనికులు కారు అనేది మనం ఛాలెంజ్గా చెప్పలేము. ఆ ప్రభుత్వము దోచుకోవడం, బలవంతులు కూడా దోచుకోవడం వలన పరిగ్రహము జరుగుతుండడం వల్ల, అపరిగ్రహ ప్రవృత్తి లేకపోవడం వల్ల, పురుషార్థ హీనత వలన కొంత అవకతవకలు జరిగే అవకాశం ఉంది. కానీ ఎవ్వరము చెప్పలేము ధనికుడి కడుపులో పుడితేనే మనం చివరి వరకు ధనికులుగా ఉంటాము, నిరుపేద కుటుంబంలో పుడితే నిరుపేదలుగానే మరణిస్తాము అనేది ఈ కొటేషన్ వంద శాతము తప్పు. కేవలం వాళ్ళకు శ్రమ తగ్గుతుంది, వీళ్ళకు శ్రమ ఎక్కువ చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత జన్మతః ఈ ఐదు ఫింగర్లు లేకుండా పుట్టామనుకోండి, ఇది కర్మఫలం. ఎందుకంటే మళ్ళీ చికిత్స మాధ్యము ద్వారా కృత్రిమ వ్రేళ్ళని మనం జతపరుచుకున్నప్పటికీ కూడా ఇవి సహజమైన స్థితిలో ఉండవు, కాబట్టి ఇది కర్మఫలం. ఏవైతే కర్మఫలాలు ఉంటాయో అవన్నీ కూడా పూర్వం మనం చేసుకున్న కర్మఫలం మీద ఆధారపడి ఉంది. కానీ జ్ఞానం అటుల కాదు.
జ్ఞానమునకు పూర్వ పూర్వజన్మ కర్మ ఫలమునకు సంబంధం లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఆ కొంత బుద్ధి సామర్థ్యములో మార్పు రావచ్చు, కుశలత చాకాచక్యముతో కూడుకున్న బుద్ధి లభించకపోవచ్చు, కానీ జ్ఞానము పూర్వజన్మ సుకృతముంటేనే లభిస్తుంది అనేది మీరు బలపరచకండి. ఒకవేళ జ్ఞానము పూర్వజన్మ సుకృత ఫలమైతే వర్తమానములో ఎంత పురుషార్థము చేసినా అది మనకు లభించదు అనేది సత్యమైతే వేదాది శాస్త్రముల యొక్క పఠన పాఠనము శ్రవణ శ్రావణము నిరంతరము జరగాల్సిన అవసరం లేదు. ఎలా మానవ జన్మ లభించింది పుట్టుకతోనే, అలానే జ్ఞానముతో పుట్టాలి కదా. అలా కాదు, జ్ఞానం అనేది ఇక్కడ మనం వికసింపజేసుకుంటున్నాం. అందుకనే ఆలోచన రహితముగా కూర్చోగలుగుతామా? అంతర్గత యాత్రలో మనం విజయం సాధించగలుగుతామా? ఇది సాధ్యమా అనే భ్రమలో ఉండకండి అంటున్నా. ఎటులా ధనము సంపాదించాలనే కోరిక ఉన్నవాడు నిరంతరము ధనము గురించి ఆలోచన చేస్తాడు. చాడీలు చెప్పాలనే ప్రవృత్తి ఉన్న వాళ్ళు నిరంతరము ఆ విధమైన గోష్ఠియే చేస్తూ ఉంటారు. వస్త్రాల సేకరణ ప్రవృత్తి ఉన్న వాళ్ళు నిరంతరము వస్త్ర సేకరణ యొక్క అభిరుచినే చూపిస్తారు. వాళ్ళు ఎక్కడ తక్కువ రేటు దొరుకుతుంది, ఏది ప్రజెంట్ ఉంది, వాళ్ళ నిరంతరం ఆలోచన అదే ఉంటది. అలా ఏ అభిరుచి ఉంటే ఆ అభిరుచి అనేది నిరంతరము వాళ్ళలో జరుగుతూ ఉంటది. అటులనే మీకు గనక నేను ఆత్మను దర్శించుకోవాలి, లోపల బహుశక్తులున్నవి, అన్నప్పుడు మీరు కూడా నిరంతరము యోగాభ్యాసం చెయ్యవలసిందే. దానికి కావలసిన నియమాలను పాటించవలసిందే. నేను సమయం దొరికినప్పుడు చేస్తా, పండుగలైనప్పుడు చేస్తా, పండుగలున్న రోజు పని ఎక్కుంటుంది చెయ్య, పండుగలకి సంతానం వచ్చింది, వాళ్లకు అనేక రకాల వంట వార్పులు చెయ్యాలి, ఇంట్లో ఒక శుభ ఉత్సవం ఉంది, దానికి కావలసిన వస్తు సేకరణ ఉందని మీరు ఎన్ని సాకులు వెతుక్కుంటూ పోతూ ఉంటే చివరికి ధ్యానము ఏ మూలానో పడిపోతుంది. అందుకనే సమయ సందర్భాన్ని బట్టి ఒకరోజు దీర్ఘకాలము కొన్ని గంటలు ఎక్కువ చెయ్యండి, ఒకరోజు విఘ్నములున్నవి, చుట్టాలున్నారు, పండుగలు వచ్చినవి అనుకుంటే ప్రవృత్తిలో మార్పు రావద్దని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు చెయ్యండి. అసలు ధ్యాన ప్రవృత్తియే లేదు. వివిధ గురువుల నుండి ఈశ్వర స్వరూపాన్ని వింటున్నాం, వివిధ గురువుల నుండి, వివిధ గ్రంథాల నుండి, వివిధ భజనల నుండి ఈశ్వర స్వరూపమైతే వింటున్నాం. విన్నంత మాత్రాన మనం పరమాత్ముని దర్శించుకున్నట్టు కాదు. పరమాత్ముని యొక్క స్వరూపాన్ని వినిపించినంత మాత్రాన కూడా, విన్నంత మాత్రాన వినిపించినంత మాత్రాన ఈశ్వర సాక్షాత్కారం జరగదు. అది గుర్తుపెట్టుకోండి. ఆత్మ సాక్షాత్కారం జరగాలి అంటే నిశ్శబ్ద స్థితికి వెళ్ళవలసిందే. మౌనమైపోండి. ఈ యాత్ర అంతర్గతంగా అభ్యాసం వల్ల పూర్తిగా సంభవము అంటున్నా. ఎందుకంటే జ్ఞానమునకు యోగ సాధనకు పూర్వజన్మ సుకృతము అవసరం లేదు. వర్తమాన ప్రయత్నం మీద ఆధారపడి ఉంది, వర్తమాన అభిరుచి మీద ఆధారపడి ఉంది. అమ్మ పూర్వజన్మ సుకృతం లేకపోతే ఈ విద్య అబ్బుతదా అంటే ఒక ఉదాహరణ ఇస్తా నేను. నీటి యొక్క రుచి లేదా దాని తత్వం ఏంటి? జలము యొక్క తత్వం ఏంటి చెప్పండి ఒకసారి. జలము యొక్క తత్వం
శీతలం, చల్లగా
శీతలం,
పారే గుణం ఉంటుంది.
పారే గుణం మెయిన్ శీతలం అని తీసుకుందాం. మరి మీరు బియ్యంకు ఎసరు పెట్టేటప్పుడు నీళ్ళు ఏమైనవి?
వేడైతుంది,
ఆవిరైపోతాయి.
మరి మీరు నీటి యొక్క స్వభావము శీతలమైనప్పుడు నీళ్ళెందుకు వేడి నీళ్ళైనవి?
అగ్ని అగ్ని తగ్గుతుంది కదా, అగ్ని మన తోటి వేడైతుంది,
కదా? మరొక వస్తువు సంయోగమైనప్పుడు, మరొక వస్తువుతో కలిసినప్పుడు దీని గుణముతో పాటు మరొక గుణము కూడా
చేరుతుంది.
అందులో చేరుతుంది. అటులనే పూర్వజన్మలో ఎటువంటి సంస్కారాలు లేవు, ఆధ్యాత్మిక సంస్కారాలు లేవు. కానీ వర్తమానములో పదే పదే అటువంటి అభిరుచి ఉన్న వాళ్ళ పక్కన మీరు కూర్చుంటున్నారు. అప్పుడేమవుతుంది
మనకు అభిరుచి పెరుగుతుంది.
అంటే ఇప్పుడు అర్థం ఏమైంది?
అంతే.
ఆధ్యాత్మిక మార్గములో విజయము సాధించాలి అంటే పూర్వజన్మ సంస్కారాలే ఉండక్కర్లేదు. అవి లేకున్నా వర్తమానములో అభ్యాసం మీద, పురుషార్థం మీద
ఆధారపడి
ఆధారం
ఆధారపడి ఉంది. ఒకవేళ పూర్వజన్మలో మనం వివిధ సంస్కారాలతో ఆధ్యాత్మిక మార్గములో విజయం సాధించాలని అటువంటి భావాలతో వచ్చాం ఇక్కడికి అనుకుందాం. కానీ ఇక్కడ మనం ఎటువంటి వారితో స్నేహం చేస్తున్నాము? తీర్థయాత్రలకు వెళ్ళే వారితో, వస్తు సేకరణ చేసేవారితో, అటువంటి వారితో మనం సంపర్కం పెంచుకుంటూ పోయాం. అప్పుడు ఏమైపోయింది ఆ సంస్కారాలు?
అవి అణచివేయబడతాయి, ఇవి పై.
శిథిలమైపోయింది, శిథిలమైపోతుంది.
ఇప్పుడు అర్థమైందా? ఆధ్యాత్మిక మార్గం మాత్రం కేవలం పూర్వజన్మ సంస్కారముతోనే సఫలమవ్వదు. ఆ సంస్కారాలు లేకపోయినా వర్తమానములో మనం వాటిని పెంచుకునే అవకాశం
ఉంటుంది.
ఉంటుంది.
ఉంది. అది కేవలం మన ప్రయత్నం మీద ఆధారపడి ఉంది. ఈ సూత్రమును మీకు సరళంగా చెప్పాలి అంటే ముందు మీరు ధ్యానమును ప్రతిరోజు చెయ్యండి.
ఎంతసేపు జపమాల పట్టుకొని జపం చేస్తున్నాం, ఇంకెక్కడో సత్సంగం ఉందంటే అక్కడికి పరిగెడుతున్నాం. కేవలం ఈశ్వరుని గురించి వింటున్నాం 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 ఎంతో మంది గురువుల ద్వారా. ఇదేనా జీవితం? వినడం వరకేనా? వ్యుత్థాన సంస్కారాలను మనం నిరోధించాలి అంటే అభ్యాసమే. ఇలా లక్ష్మి గారు అడిగారు, అమ్మ దృష్టి. మీరు ఎప్పుడైతే మౌన స్థితికి వెళ్తారో, ఎందుకంటే లోపల ప్రకాశం ఉంది మన శరీరం లోపల, అంటే ముఖ్యంగా మానవ జన్మలో ఒకటి మన వాసన రూప ప్రకాశము ఉంది, అది గుర్తుపెట్టుకోండి మీరు. ఇంకొకటి అఖిల బ్రహ్మాండానికి అధిపతి అయిన పరమాత్మని ప్రకాశము కూడా ఉంది, ఇది గుర్తుంచుకోండి మీరు. ఒకటి పూర్వజన్మ మన ఏవైతే మన వాసనలు ఉన్నాయో, ప్రకృత్యాది కోరికలు ఏవైతే ఉన్నాయో, ఈ ప్రకాశము మన లోపల
అది.
ఉంది.
ఉంది. అటులనే సృష్టికర్త అయిన పరమాత్మని ప్రకాశం కూడా
ఉన్నది.
ఉంది.
ఉంది. కాబట్టి మనము పరమాత్ముని ప్రకాశాన్ని ఆస్వాదించాలనుకుంటే ఏది ఆపాల్సి వస్తుంది?
పూర్వజన్మ ప్రకృతి సంబంధమైన ప్రకాశం.
పూర్వజన్మ వాసనలు
ప్రకృతిపరమైన వాసన రూప ప్రకాశాన్ని ఆపివేస్తే ఆటోమేటిక్ అక్కడ నుంచి ఆ వెలుతురు
ఆస్వాదించవచ్చు.
ఆస్వాదించవచ్చు. ఇది నేను చెప్తున్నా. మనం ఇవి ఆపినప్పుడే పరమాత్ముడు ఉదయిస్తాడని కాదు. మన దేహమున, మానవ దేహమున ముఖ్యంగా రెండు శక్తులున్నవి. ఒకటి ప్రకృతిపరమైన శక్తి ఉంది, ఇంకోటి ఆత్మపరమైన శక్తి ఉంది. కానీ రెండు ఒకేసారి ఆస్వాదించడానికి
వీలు లేదు.
వీలు లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఆత్మ ఒక శరీరములో రెండు ఆస్వాదించగలుగుతుంది, కానీ ఒకేసారి రెండు ఆస్వాదించడం
వీలు పడదు.
పడదు.
గుర్తుపెట్టు. ఈ దేహమున మనం సువర్ణాది ఆభరణాల సుఖం, పుత్ర పౌత్రాదుల సుఖం, మిత్రమండలి సుఖం, వ్యాధుల యొక్క దుఃఖం, ఇవన్నీ మనం ఈ దేహములో అనుభవించాల్సిందే. ఇదే దేహములో పరమాత్ముని ఆనందాన్ని కూడా మనం
అనుభవించగలం.
అనుభవించగలము. కానీ పరమాత్మని ఆనంద సమయంలోనే ఈ పుత్రుల సుఖము ఆస్వాదించాలంటే
కుదరదు. కుదరదు.
కుదరదు.
కుదరదు.
ఈ సుఖమును ఆపితే ఆ ప్రకాశం విడుదలవుతుంది. ఆ ప్రకాశమును ఆస్వాదించడం ఆగిపోతే ఈ పనులు జరుగుతవి. ఇది గుర్తుంచు.
జరుగుతుంది.
అర్థమైందా? ఎప్పుడు విడుదలవుతుంది, ఎప్పుడు విడుదలవుతవి అని అంటే మీరు ముందు వీటిని ఆపే ప్రయత్నం చెయ్యండి. నిరంతరము ఆ యాత్ర చేస్తూ వెళ్ళండి, చేస్తూ వెళ్ళండి, నిరాశ పడకండి. కానీ నేను మళ్ళీ చెప్తున్నా, ఒక మూడు రోజులు చేసాము, తర్వాత ఇక దీపావళి వచ్చింది, కూతురు వచ్చారు, అల్లుడు వచ్చారు, బిడ్డలు వచ్చారు, మన్మన్లు వచ్చారు, అయిపోయింది. ఇంకా పని ధ్యానమును ఏం చేసాం,
పక్కకు
ఆపేసాం.
పక్కన పెట్టాం.
పెట్టేసాం.
ఇక్కడ పెట్టేసాం, అయిపోతుంది. ఎట్టి పరిస్థితిలో ఎంతమంది ఉన్నా ఒక గ్లాసు మంచినీళ్ళు ఎలా త్రాగుతామో అటులనే ప్రతిరోజు ధ్యానం చెయ్యండి. ప్రతిరోజు జపం అనేది నేను చెప్పనే చెప్పను అసలు. అమ్మ ఇవాళ నాకు సమయం లేదు అందుకే సంధ్య చేసేసుకున్నా, సమయం లేదు జపం చేసుకుంటే సరిపోతుందా? కేవలం అది ప్రవృత్తిని నిలపగలుగుతుంది. కానీ ఏదైతే మనం అంతర్గత యాత్రలో పరమాత్మని ప్రకాశాన్ని, ఆత్మను ఆస్వాదించాలనుకున్నామో ఆ లక్ష్యం ఉన్నప్పుడు మనం ఒక పది నిమిషాలు జపము కంటే మననము కంటే మౌనముగా, నిశ్శబ్దముగా, ఏమి బాహ్యంగా ఆలోచించకుండా కూర్చోవలసిందే. ఇది ప్రతిరోజు చెయ్యాలి, నిరంతరము చెయ్యాలి, దీర్ఘకాలము చెయ్యాలి. అంతేగాని పూర్వజన్మ సుకృతమును దీనికి అంటుబెట్టకండి. ఇప్పుడు మీ పురుషార్థం చాలా దృఢముగా ఉంటే, బలముగా ఉంటే, ఆకలితో ఉంటే తప్పకుండా గమ్యం చేరుకుంటారు. ఎందుకంటే చిత్తమున ఐదు ఉన్నవి. క్షిప్తావస్థ ఉంది, విక్షిప్తావస్థ ఉంది, మూఢావస్థ ఉంది, నిరోధావస్థ ఉంది, ఏకాగ్రత ఉంది. కనుక ఈ ఐదింటితో కూడుకున్నదే చిత్తం. ఈ ఐదు లక్షణాలతో కూడుకున్న చిత్తము ద్వారా మనం అఖిల బ్రహ్మాండము యొక్క అధిపతి అయిన పరమాత్ముని తెలుసుకోగలుగుతాము, కానీ ఆస్వాదించలేము. అందుకనే భయపడకుండా, సందేహము లేకుండా, సాకులు వెతుక్కోకుండా నిరంతర అభ్యాసము చేస్తున్నా కొద్దీ అసలు మనం ఎంత అద్భుతమైనటువంటి స్థితిని మనం పొందగలుగుతామంటే అది ఎవరికి వాళ్ళే అభ్యాసం చెయ్యండి అని చెప్తున్నా. ఓం శాంతి శాంతి శాంతి.